నమః. ఓం సర్వరోగహర చక్రస్వామిని నమః. ఓం రహస్యయోగిని నమః. ఓం బాణిని నమః. ఓం చాపిని నమః. ఓం పాశునే నమః. ఓం మహావజ్రేశ్వర్యే నమః. ఓం మహాభగవాలినే నమః. ఓం మహాస్త్రీ సుందర్యే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయక చక్రస్వామినే నమః. ఓం అతిరహస్య యోగినే నమః. ఓం సర్వానందమయ చక్రస్వామినే నమః. ఓం పరమరహస్య యోగినే నమః. ఓం త్రిపురవాసినే నమః. ఓం త్రిపురాశ్రియే నమః. ఓం త్రిపురమాలినే నమః. ఓం త్రిపురా సిద్ధయే నమః. ఓం త్రిపురాంబాయే నమః. ఓం గోవింద లక్ష్మీరమణ గోవింద సీతారమణ గోవింద శ్రీరామచంద్రవరద గోవింద. అమ్మవారు మన సీతామ్మవారు అధిష్టాన దేవత కావున అందరూ కూడా ఏమంటూ దేవి నమః అనుకుంటూ పూజిస్తూ ఉండాలా. ఏమంటూ పూజించాలా? సీతామహాలక్ష్మీదేవి నమః. పూజ చేసినటువంటి యొక్క ఫలితం లభిస్తుంది. ఓం సీతాయే నమః నమః. ఓం వైదేహియే నమః. ఓం వారాహియే నమః. ఓం సర్వసుందర్యే నమః. ఓం సర్వ సౌభాగ్యే నమః. ఓం సుధాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం దివ్యాయే నమః. ఓం సర్వత్వరప్రవదన్యే నమః. ఓం సకలమోక్షప్రదాయిన్యే నమః. ఓం అనంత ఓం శుభాయే నమః. ఓం శుభఫలాయే నమః. ఓం అమృత దివ్యమంగళ విగ్రహధరస్యదాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రరూపప్రభయే నమః. ఓం కాలాయ నమః. ఓం ఫలాయే నమః. ఓం పరమరూపధరాయే నమః. ఓం పుణ్యాయే నమః. ఓం జగత్ సకలధన ప్రభయే నమః. ఓం విజయాః స్వరూపధరాయే నమః. ఓం జగదాంబాయే నమః. ఓం సర్వధరాయంత్ర వైభవాయే నమః. ఓం రామోనత్తమాయ నమః. ఓం రాజముఖాయ నమః. ఓం వృద్ధయే నమః. ఓం దివ్య సాకేత నమః. ఓం చిత్రకూటకృతాయ నమః. అనుకూలాయ నమః. ఓం సతాయ నమః. ఓం శతప్రపదరణ్యే నమః. ఓం శతవర్ధనాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం ఫలాయ నమః. ఓం జపాకుసుమ సంకాసాయ నమః. స్వధావాచ స్పదయ ఇంద్రాయ నమో నమః. ఓం ఘనసారాః అశ్వరూపధరశ్చ పుణ్యధరాయ నమః. ఓం పుణ్యాయ నమః.
ధరణీధరాయ నమః. ధర్మదేవతాయ నమః. ధర్మపాలాయ నమః. ధర్మకర్మాయ నమః. పుణ్యప్రదాయకాయ నమః. ఓం రాజరాజాంతరయే నమః. యోగినే నమః. మోగినే నమః. స్తంభినే నమః. అఖిలాండేశ్వర్యే నమః. నామ్ధాన్యే నమః. కమలాయ నమః. ఓం శ్యామాయ నమః. ఓం సర్వ లోకపరప్రభాతదాధరాతి తనేత్రయంబకే దేవి నారాయణీ నమోస్తు. రామ సావ జగమప్రదా అభ్యాసకాః యః సఖ్యాన జానతే.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లో శ్రీ సీతారామస్వామి మందిరంలో నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు నాలుగవ రోజు శ్రీ మీనాక్షి అలంకారంలో జగన్మాత ఉన్నతాసనం మీద కూర్చొని సుహాసిని పూజలు కింద జరుగుతూ ఎదురుగుండా అష్టలక్ష్ములందరూ కూర్చొని ఆనందంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అందరూ కూడా భక్తులందరూ కూడా విరివిగా వచ్చి ఆ జగత్స్వరూపిణైన జగన్మాతను, అష్టలక్ష్మిని అందరినీ దర్శించుకొని వారు ఆ ఆశీస్సులు, జగన్మాత ఆశీస్సులు అందరూ కూడా పొందారు. అందరూ కూడా ఆ జగన్మాత మంచి శుభం కలగాలని ధనకనక వాహనాదులు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు అన్నీ కూడా వచ్చిన భక్తులందరూ కూడా ఇవ్వాలని ఆ జగన్మాతని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. జై.